ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో ఇవన్నీ కూడా మనకి ఫ్రేమ్స్ వస్తాయి, మనకి చిన్నపాటి మండపాల type లో. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మీ అందరికీ ఎంతో ఉపయోగకరమైన వీడియో అండి. వినాయక చవితి వచ్చేస్తోంది. చాలా మంది వినాయక ప్రతిమలు మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో తీసుకోవాలి అనుకుంటారు కదా. చక్కగా చూడండి ఎంత బాగున్నాయో. మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో అయితే ఇప్పుడు చక్కగా రెడీగా ఉందండి స్టాక్ అయితే. ఈ వినాయక చవితికి సంబంధించి వినాయక ప్రతిమలు మీకు ఏ మోడల్ కావాలన్నా అసలు చూడ నేత్ర పర్వం అంటారు కదా, అంత ఆనందంగా ఉందన్నమాట ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇవన్నీ కూడా చక్కగా మనకి సిల్వర్, గోల్డ్, అలాగే ఇంకా మట్టి వినాయకుళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయండి. పాస్టర్ ప్యాలెస్ కానివ్వండి, మొత్తం అసలు ఆల్ వెరైటీస్, ఇక్కడ లేని వెరైటీ అంటూ లేదనిపిస్తుంది. వినాయక ప్రతిమలో ఇన్ని మోడల్స్ చూడడం నేనైతే ఫస్ట్ టైం అన్నమాట. చూస్తున్నారు కదా ఎంతో బాగుంది. ఇవన్నీ సెట్స్ అండి. అంటే మనకి ఇలా ప్రతిమలు సింగిల్ సింగిల్ గా కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఒక సెట్ వస్తుంది. చక్కగా ఒక మండపం, చిన్నపాటి మండపాన్ని మన ఇంట్లో పెట్టుకుని ఈ రోజు వినాయక చవితిని మనం చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సెట్స్ వస్తాయండి. ఇవి మండపాలు అన్నమాట. అవి చిన్న చిన్న మండపాలు, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో అయితే ఉన్నాయి. అక్కడ చూడండి గోల్డ్ అండ్ సిల్వర్ చాలా బాగుంది అది కూడా. చాలా డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా ఈ రోజు మనం ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో అయితే చూస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని మోడల్స్ అయితే డిస్ప్లే చేశారు, చూడొచ్చు. వీటిలో డిజైన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవి మనము ఈ వినాయక చవితికి యూజ్ చేసిన తర్వాత వెనక మండపాలు ఉన్నాయి కదా, అవి నెక్స్ట్ టైం కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి చాలా చాలా మంచి అవకాశం అండి. ఇవన్నీ కూడా చక్కగా చాలా బాగున్నాయి. వీటిలో ఇంకా మోడల్స్ కావాలన్నా మన షాప్ ని విజిట్ చేస్తే అవైలబుల్ గా ఉంటాయి. మనకి చిన్నపాటి మండపాల టైప్ లో ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి కావాలంటే ధర్మాకోల్ తో కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఫోమ్ తో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాగా డిఫరెంట్ మోడల్స్ లో కూడా మండపాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఎలా కావాలంటే అలాగా డిజైన్ చేయించుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ డిజైన్ చేసినవి కూడా ఉన్నాయి. వీటితో పాటుగా మనం ఇంకొన్ని మోడల్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ మండపం అండి. ఇది వచ్చేసి మనకి ఐరన్ ఫ్రేమ్ అయితే వస్తుంది. ఈ ఫ్రేమ్ వచ్చి ఐరన్ ఫ్రేమ్ వస్తుంది. మనకి ఫ్లవర్స్, ఏ ఫ్లవర్స్ కావాలంటే ఆ ఫ్లవర్స్ తో మనం డిజైన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ ఆల్రెడీ డిజైన్ చేసినవే ఉంటాయి, ఇవైనా తీసుకెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మనం రిమూవబుల్ అండి. రిమూవ్ చేసేసి నెక్స్ట్ ఇయర్ కైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ధర్మకోల్ తో వచ్చినవి కూడా ఉన్నాయి, ఫోమ్ తో వచ్చినవి కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రిమూవబుల్ అన్నమాట. మనం రిమూవ్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి యూస్ చేసుకోవచ్చు.
అలాగే ప్రతిమల్లో కూడా మనకి సైజెస్ వారీగా అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ఫ్రేమ్స్ వస్తాయండి వినాయక ప్రతిమలకి. మనకి బ్యాక్ సైడ్ ఐరన్ ఫ్రేమ్, అలాగే పైన వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి ఎప్పుడు ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో ఎప్పుడు హ్యాంగింగ్ ఐటమ్ ఉంటూనే ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా మనం మనకి ఇష్టం వచ్చినట్లుగా డిఫరెంట్ గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటుగా ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా అండి, ఇలా మనకి ఇప్పుడు నేను చూపించింది రౌండ్ షేప్ వచ్చింది కదా, ఇది వచ్చేసి స్క్వేర్ టైప్ వస్తుంది అనమాట. సో ఇలాగా మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. ఐరన్ ఫ్రేమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ ఫ్రేమ్స్ చూసారు కదా, డిజైన్స్ అయితే చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇష్టం వచ్చిన డిజైన్ తో, మనకి ఇష్టం వచ్చిన ఫ్లవర్స్ తో చక్కగా మనం డిజైన్ చేసుకోవచ్చు మనం ఇంటికి తీసుకెళ్లి. ఒకవేళ అయిపోయాయి అనుకోండి, ఈ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత చక్కగా మళ్ళీ మనం రిమూవ్ చేసేసుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి యూస్ చేయొచ్చు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈవినింగ్ టైంలో గణేష్ నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా యూస్ చేస్తారు. చూస్తున్నారు కదా, అసలు ఆ పండగ మొదల నుంచే కూడా మనకి రిబ్బన్స్ కానివ్వండి, ఇవి కానివ్వండి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ షర్ట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సో సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. వీటిలో వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ ఒకటే వస్తుంది. XL, XXL సైజులు అవైలబుల్ గా ఉంటాయి. ఎం కూడా ఉన్నట్టుంది. సో సైజెస్ అయితే ఉన్నాయి. అలాగే మనకి కుర్తీస్ కూడా ఉన్నాయండి. ఇవి కుర్తీస్ అన్నమాట.
Colours white, orange,
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. వైట్, ఆరెంజ్, ఎల్లో కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. మీరు ఇవన్నీ ఎక్కడెక్కడ ఉంటాయా అని చెప్పి వెతుకుతూ ఉండొచ్చు. సో మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీకి అయితే విజిట్ చేయండి. ఇక్కడ వినాయక చవితికి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇప్పుడు అవైలబుల్ గా ఉంది. ఫెస్టివల్ వచ్చేసింది కాబట్టి. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి హ్యాంగింగ్స్ లో ఒక్కొక్కటి వచ్చేసి ఇది వచ్చేసి 100 రూపీస్ పడుతుందండి. వీటిలో 25 రూపీస్ దగ్గర నుంచి కూడా 50 రూపీస్ దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇలా హ్యాంగింగ్స్ లో మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. ఇక్కడ చూడండి, మనకి వినాయక ప్రతిమతోనే మనకి హ్యాంగింగ్ అయితే వచ్చింది. అలాగే ఇది ఒక డిఫరెంట్ అన్నమాట. ఇది చాలా బాగుందండి. ఇలాంటి వాటిలో ఇగోండి కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మల్లెలతో అన్నమాట. నెక్స్ట్ ఇవి కూడా హ్యాంగింగ్స్ లోనే మనకి డిఫరెంట్ మోడల్స్. ఎన్ని మోడల్స్ ఉంటాయో ఉత్సవ్ డెకరేషన్ కి ఎప్పుడు కూడా కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మల్లె పూలతో అండి. ఇది వచ్చేసి మల్లెలో వినాయకుడు అన్నమాట. ఇలాంటి హ్యాంగింగ్స్ సైజెస్ వారీగా కూడా అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మల్లెలు, మల్లెల్లో మళ్ళీ వినాయకుడు అన్నమాట. వేణీలు. సో వీటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ చాలా చాలా ఉన్నాయండి. ఎప్పుడు ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీకి వచ్చేసేయండి. మనకి అసలు అంటే ఫెస్టివల్ ఏదైనా కానివ్వచ్చు, ఇక్కడ రెడీగా ఉంటుంది అనమాట స్టాక్ అయితే. మన ఫెస్టివల్ కి తగ్గట్టుగా ఇక్కడ ఐటమ్ అయితే మారుతూ ఉంటుంది. ఇవి చూడండి కొత్త కొత్త మోడల్స్ అసలు ఎంత బాగున్నాయో. ఎప్పుడు కూడా కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ అన్నమాట. హ్యాంగింగ్ ఇవేమో పందిరి ఉంటుంది కదా, పందిరికి టూ సైడ్స్ పెట్టుకోవడానికి మండపం దగ్గరకు అన్నమాట. మండపానికి టూ సైడ్స్ పెట్టడానికి కూడా ఇలా రెండు వస్తాయి.
ఇవి నిలబెట్టడానికి ఇలా ఇవి కూడా వస్తాయండి, స్టాండ్ ఉంటుంది. వీటిలో మనకి డిజైన్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చి ఇవి థర్మాకోల్ ఫ్రూట్స్ అండి. మనకి ఏంటంటే పాల వెల్లికి హ్యాంగ్ చేస్తూ ఉంటారు కదా, సో దానికి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. నిజంగా ఒరిజినల్ ఫ్రూట్స్ వచ్చేసి మనం డెకరేషన్ కి పెట్టుకున్న, దేవుడి దగ్గర పెట్టుకున్న ఇవి డెకరేషన్ కి యూస్ చేయొచ్చు. వీటిలో మనకి ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి అన్నమాట. వీటిలో మనకి ఇలాగా థర్మాకోల్ తో వస్తాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు చక్కగా. ఇవన్నీ ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. విజిట్ చేయండి, ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే దీనికోసం ఒక చోటకి, వీటి కోసం ఒక చోటకి, ఆ బొమ్మ కోసం ఒక చోటకి, ప్రతిమ కోసం, సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్లేసెస్ లో ఉంటూ ఉంటాయి కదా. సో అలా కాకుండా మనకి అన్ని కూడా ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి హ్యాంగింగ్ ఐటమ్స్ అన్నమాట. డెకరేషన్ కి సంబంధించి మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు అండి. చక్కగా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్లవర్స్ మొగ్గల్లా ఉన్నాయి, ఫ్లవర్స్ లా ఉన్నాయి. సో ఇలా different different models different sizes లో అవైలబుల్ గా ఉంటాయి. అలాగే మంచి క్వాలిటీతో అయితే వస్తాయి. చాలా చాలా ఉన్నాయి చూడండి. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ని చూస్తున్నాం. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. హ్యాంగింగ్స్ లోనే ఇవన్నీ కూడా ఫుల్ అసలు ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయండి ఎప్పుడు చూసినా సరే. అవన్నీ కూడా వైట్, ఓన్లీ వైట్ చూడండి ఎంత బాగుందో అవి కూడా. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ అండి, ఎప్పుడు కూడా కొత్త మోడల్స్. ఇవి ఏంటో వేణిలా బాల్స్ మోడల్ వచ్చింది చూడండి మళ్ళీ కొత్తగా ఇలా అన్నమాట.
బాగుంది.
బాల్స్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి అండి. ఇవన్నీ ఫుల్ స్టాక్.
ఇది
ఇవి వచ్చేసి పందిరి డెకరేషన్ కి, ఇలా పందిరికి ఒకవేళ మనకి ఏ సైజు పందిరి అయితే
5 అడుగులు 6 అడుగులు పెట్టుకోవడానికి
5 అడుగులు కానీ 6 అడుగులు కానీ అలా అపార్ట్మెంట్స్ లో వాళ్ళు పెడుతూ ఉంటారు కదా ప్రతిమలు.
అపార్ట్మెంట్స్లో
సో దానికి డెకరేట్ చేసుకోవడానికి ఇలా డిఫరెంట్ మోడల్స్, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. సో ఇవన్నమాట. ఇదిగోండి వైట్ అండ్ ఎల్లో కలర్, ఇది ఒక డిజైన్. వీటిలోనే ఫుల్ రెడ్ ఉంది, అలాగే వైట్ అండ్ పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. Next full red colour flowers అయితే అసలు భలే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి yellow and Pastel colours వచ్చాయి.
pastel colours.
సో అందరూ రెడ్ కాకుండా ఇలా కూడా ఇష్టపడుతుంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి భలే కనిపిస్తుంది ఇందాక నుంచి, full red and green, traditional గా ఉంటుంది. పండగంతా ఇక్కడే ఉంటుంది అనమాట, అంత బాగుంది. ఇవన్నీ కూడా మనకి డెకరేషన్ ఐటమ్స్ అండి. మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో మనం పూజ చేసుకుంటున్నాం అనుకోండి, గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు, లేదు మండపాలు అనుకోండి మండపం చుట్టూ పెట్టుకోవచ్చు, ఇట్లా దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, దేవుడికి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకోవచ్చు, ఎట్లా అయినా డెకరేట్ చేసుకోవచ్చు అండి. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇది ప్లాస్టిక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి థర్మాకోల్ తో మనకి ఇలా డిజైన్ అయితే చేస్తారు. అలాగే ఇవన్నీ కూడా హ్యాంగింగ్ ఐటమ్ లోనే మనకి డిఫరెంట్ మోడల్స్ అండి. చెప్పాను కదా అసలు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. ఈ డిఫరెంట్ అంటే హ్యాంగింగ్ ఐటమ్సే కదా అనుకుంటాం, కానీ వాటిలోనే ఎన్ని డిఫరెంట్ మోడల్స్ అంటే అన్ని డిఫరెంట్ మోడల్స్ మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఈ డెకరేషన్ ఐటమ్స్ అనేది ఎప్పుడు కూడా అవైలబుల్ గానే ఉంటాయి. అలాగే ఫెస్టివల్ వచ్చినప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ మోడల్స్, కలర్స్, డిజైన్స్ అసలు ఎన్ని ఉన్నాయో చూసారా? ఇవన్నీ మోడల్స్ అన్నమాట. మనకి ప్లెయిన్ ఐటమ్ కావాలంటే ప్లెయిన్ ఐటమ్ ఇలా వస్తుంది. లేదంటే మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా కావాలంటే ఇలా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా షాప్ నిండా ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. మంచి మోడల్స్, మంచి కలర్స్ లో, మంచి క్వాలిటీతో అయితే చూస్తారు. ఇవన్నీ కూడా మొత్తం అంతా డెకరేషన్ ఐటమ్స్. ఫెస్టివల్ కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అన్నమాట. మీకు ఏది కావాలన్నా షాప్ ని అయితే విజిట్ చేసేయండి. అలాగే హ్యాంగింగ్ ఐటమ్స్ లోనే ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇవి చూడండి, గుమ్మడికాయ టైప్ లో అయితే ఉంది, చాలా డిఫరెంట్ ఉంది. అలాగే వెల్వెట్ క్లాత్ తో వస్తుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా హ్యాంగ్ చేయడానికేనండి. ఇవి వచ్చేసి మనకి చిన్న సైజ్ వస్తాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అలాగే ఏంటంటే మనకి పాత కాలంలో మనము ఆగస్ట్ 15th వచ్చినా, ఏదైనా ఫెస్టివల్ వచ్చినా ఒక అంటే పేపర్ తెచ్చుకుని కట్ చేసుకునే వాళ్ళము. అలా కట్ చేసినవి కూడా ఉండేవిలే, కాకపోతే ఎక్కువ శాతం కట్ చేసుకునే వాళ్ళం అనమాట డిజైన్స్. ఇవేంటంటే ఇట్లా మనకి డిజైన్ కట్ చేసే వచ్చేసాయి. ఇలాగే వీటితో పాటుగా రిబ్బన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూడొచ్చు. ఇవన్నీ రిబ్బన్స్ అన్నమాట. ఇవి ఆల్రెడీ కట్ చేసి వచ్చేసాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇవి చూపించాను కదా బండిలు, వాటిలో ఇవన్నీ కూడా ఫుల్ కలర్స్ డిజైన్స్ వచ్చాయి ఇవన్నీ. ఇంకొకటి ఏంటంటే పందిరికి వేస్తారు కదా, పందిరి వేసినప్పుడు ఇలా హ్యాంగ్ చేస్తూ ఉంటారు పైన, మీరు గమనించారా ఎప్పుడైనా? ఇలాంటివి పైన హ్యాంగ్ చేసుకోవడానికి అన్నమాట. ఇవన్నీ కూడా ఇవే వచ్చాయి. చిలకలు, బర్డ్స్ వచ్చాయి అన్నమాట. తాటాకుతో చేశారండి ఇవన్నీ, తాటాకుతో చేసి కలర్ వేసినవి అన్నమాట. ఇలా వస్తాయి. ఇలా డిఫరెంట్ గా మనకి పాత కాలంలో ఉన్నాయి ఇప్పుడు కావాలి అనుకున్నా, లేదు ఇప్పుడు కొత్త మోడల్స్ వస్తున్నాయి అవి కావాలి అనుకున్నా మీరు వెంటనే ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీని అయితే విజిట్ చేసేయండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం చూసాం కదా షర్ట్స్ అన్నమాట. ఇప్పుడు వినాయక చవితికి సంబంధించి అందరూ కూడా సేమ్ వేసుకుంటారు కాబట్టి ఇలా బల్క్ లో ఐటమ్స్ కూడా ఉన్నాయండి. బల్క్ లో ఉంటాయి షర్ట్స్, కుర్తీస్ వస్తాయి అన్నమాట. ఇందాక చూపించాను కదా, వాటిలో డిజైన్స్ మోడల్స్ కూడా వస్తాయి. ఈ టవల్స్ కానీ జెండాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఊరేగింపు కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అయితే వస్తూ ఉంటాయి. వినాయక చవితిని ప్రారంభించిన దగ్గర నుంచి ముగింపు వరకు కూడా కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో అయితే లభ్యమవుతున్నాయండి. ఇవి హెడ్ అంటే తలకి కట్టుకునే కర్చీఫ్ అన్నమాట. అలాగే ఊరేగింపు కావాల్సిన బ్యాడ్జెస్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి టీ షర్ట్స్ ఇలా అన్నమాట. అలాగే కుర్తీస్, వీటిలో కూడా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. అలాగే మనకి రిబ్బన్స్ కానివ్వండి, ఇలా ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇవి హెడ్ కట్టుకునేవి. నెక్స్ట్ ఇవి మాస్కులు కావాలన్నా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి.
గణేష్.
వీటితో పాటుగా డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి వినాయక చవితిని ప్రారంభించిన దగ్గర నుంచి ముగించే వరకు కూడా ఏది కావాలన్నా ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో కొత్త కొత్త ఐటమ్స్ తో అవైలబుల్ గా ఉన్నాయండి. విజిట్ చేయండి ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీ, 1 town, Vijayawada.